డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. నంద్యాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమైంది. బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో భోజన పథకంను ప్రారంభించిన మంత్రి ఫరూక్ ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి మంత్రి ఫరూక్ భోజనం చేశారు. కార్యక్రమంలో కలెక్టర్ రాజకుమారి, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
గౌరవ Minority Welfare, Law and Justice Minister గారు ఫరూక్ సార్కి, వేదిక పైన ఉన్న అధికార బృందం అందరికీ, ముందున్న పెద్దలు, కాలేజ్ ప్రిన్సిపల్ గారు అండ్ వారి టీమ్ మెంబర్స్ కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నా నమస్కారాలు. ఆ, విద్యార్థులందరికీ కూడా నా విషెస్ తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి, గౌరవ మంత్రి గారితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం. మన రాష్ట్ర ప్రభుత్వం స్టూడెంట్స్ యొక్క మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ బాగుండాలి, చక్కగా చదువుకోవాలి, వాళ్ళు మంచి ఉన్నత స్థాయిలో తల్లిదండ్రులు, గురువులు గర్వపడే స్థాయిలో వాళ్ళు నిలవాలి, సమాజంలో ఒక స్ఫూర్తిదాయకమైన పర్సనాలిటీస్ గా ఎదగాలి, గుడ్ లీడర్షిప్ క్వాలిటీస్ తో ముందుండి నడిపించాలి అన్న ఉన్నతమైన ఆలోచనలతో ఎన్నో కార్యక్రమాలు, విద్యారంగానికి సంబంధించి అనేక కార్యక్రమాల్ని ఆ, మనకి తీసుకొస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్న కళాశాల భోజనం పెట్టాలి అన్నది మంచి ఆలోచన. ఆ ఆలోచన ఈ రోజు అమలుకి వచ్చింది. మీ అందరితో కలిసి ఈ రోజు కాసేపట్లో మేము కూడా ఆ మధ్యాహ్న భోజనం తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి చక్కని, అంటే లెర్నింగ్ స్కిల్స్ ఉండాలి, స్టూడెంట్ యొక్క లెర్నింగ్ అవుట్కమ్ బాగుండాలి అన్న ఆలోచన, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా చక్కగా తీర్చిదిద్దాలి అన్నది ఆలోచన. లెర్నింగ్ అవుట్కమ్స్ బాగుండాలి అంటే చాలా ఇష్యూస్ ఉంటాయి. మన ఇంట్లో ఉండే ఆ, ఏ విధంగా ఉంది, మన ఇంట్లో సోషల్ గా ఏ విధంగా ఉంది, అలాగే కళాశాలకు వచ్చాక మీరు ఎలా నేర్చుకుంటున్నారు, కళాశాల నుంచి బయటకు వెళ్ళాక ఏ విధంగా ఉంటున్నారు, మీ ఆలోచన ధోరణి ఎలా ఉంది, ఏంటి అన్నది చాలా ఇష్యూస్ పైన మీ లెర్నింగ్ అవుట్కమ్స్ డిపెండ్ అయి ఉంటాయి. అందులో ముఖ్య భాగం హెల్త్ కూడా ముఖ్య భాగం పోషిస్తుంది. అందులో ఆడపిల్లలకి అయితే హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో చక్కని హెల్త్ ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉంటాం, ఆనందంగా ఉంటేనే మంచిగా చదువుకోగలం. అందుకని మెనూ డిజైన్ చేసినప్పుడు కూడా కాలేజ్ లోపలికి వచ్చినప్పుడు బయట మిడ్ డే మీల్ మెనూ పెట్టారు. మెనూలో కూడా ఏ రోజు ఏం పెట్టారు, ఇక్కడ స్టూడెంట్స్ కూడా మీకు ప్రదర్శించారు. అంటే అన్ని క్యాలరీస్ ఉండాలి, అన్ని పోషకాలు మీకు ఉండాలి, క్యాలరీస్ సరిగ్గా రావాలి, ఎనర్జీ సరిగ్గా రావాలని ఒక న్యూట్రిషనల్ కమిటీ కూర్చొని డిజైన్ చేసిన మెను. అందుకని వేదిక పైన పెద్దలందరూ చెప్పారు, ఖచ్చితంగా మీరు భోజనం చేయాలి, ఇంటి నుంచి బాక్సెస్ తీసుకోవద్దు. మనం ఎందుకోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిందో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. కోట్ల రూపాయల ఖర్చు మన పైన, మన భవిష్యత్తు పైన ప్రభుత్వం పెడుతుంది అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. తిరిగి మనము మన సొసైటీకి ఏమి ఇవ్వగలము అన్న ఆలోచన మన అందరిలో కూడా రావాలి. ఇప్పుడు మీ ప్రిన్సిపల్ గారు చెప్పారు డొక్కా సీతమ్మ గారి గురించి. నేను తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నాలుగున్నర సంవత్సరాలు పనిచేశాను. అక్కడ అందరూ కూడా డొక్కా సీతమ్మ గారి గురించి మాట్లాడుకుంటారు. చాలా పెద్ద స్టాచ్యూస్ కూడా ఎన్నో చోట్ల ఉన్నాయి అక్కడ. ఆమె పద్దెనిమిది వందల నలభై ఒకటిలో జన్మించారు. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో జన్మించిన ఒక మహిళ గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఒక స్ఫూర్తి, ఒక కమిట్మెంట్, ఆమె సొసైటీకి ఏమి ఇచ్చారు అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆమె కమిట్మెంట్ ఎంతో మంది టెస్ట్ చేయాలనుకున్నారు ఆ రోజుల్లో. అక్కడ పాలించే రాజు కూడా నిజంగా ఈమె అంత కమిట్మెంట్ తో త్రోవలో వెళ్ళిన వారికి, పేదవాళ్ళకి నిజంగా భోజనం పెడుతున్నారని ఒక రాజుగారు ఆమె టెస్ట్ చేయాలనుకుంటారు. అనుకుని గోదావరికి నేను అవతల ఒడ్డున ఉన్నాను, నేను ఆకలితో ఉన్నానని ఒక సందేశం ఆమెకు వస్తుంది డొక్కా సీతమ్మ గారికి. అప్పుడు ఆమె వాళ్ళ హస్బెండ్ చెప్తారనమాట, వద్దు ఈ గోదావరి బాగా హెవీ ఫ్లడ్ ఉంది, దాటుకుని వెళ్ళడం చాలా కష్టము అని చెప్పి. అంటే ఆమె ఆ భోజనం పట్టుకుని వెళ్తున్నప్పుడు గోదావరి రెండుగా చీలి ఆమెకి వేయిస్తుంది. అంటే ఆమె కమిట్మెంట్ కి ప్రకృతి కూడా ఎంత సహకరించింది, దైవ బలం ఎంత ఉంది అన్నదానికి ఉదాహరణ. ఆ రాజుకి భోజనం అందుతుంది, ఆమెకి ఫర్దర్ ఇటువంటి వారికి పేద ప్రజలకి సహాయం చేయడానికి ఒక ల్యాండ్, ఈనాం ల్యాండ్ కూడా అక్కడ ఇస్తారు. ఆమె మండపేట గ్రామం, రామచంద్రాపురం తాలూకా, తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఆలోచనతో అటువంటి వ్యక్తికి మీ అందరికీ వారి గురించి తెలియాలి.
వేల మూడులో లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తూ పాదయాత్రలో చాలా రిప్రజెంటేటివ్స్ వచ్చారు. పేద విద్యార్థులు చాలా మంది ఉన్నారు. టెన్త్ వరకు భోజనాలు పెడతా ఉన్నారు. ఇంటర్మీడియట్ స్థాయికి కూడా భోజనాలు పెడితే బాగుంటుంది అని చెప్పి ప్రభుత్వ కళాశాలలు మళ్ళా అంటే ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా అందరికీ పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ కళాశాల స్కూల్లో కళాశాల చదివే పిల్లలు ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తామని చెప్పి జరిగింది. దాని పర్యవసానమే ఈ రోజు మధ్యాహ్న భోజనం మేము కానీ కలెక్టర్ గారు కానీ డిఈఓ గారు అందరూ కూడా పాల్గొన్నారు. మళ్ళీ ఈ రోజు నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీన్ని కొంత సాగాల. ఈ రోజు మరి మంచి మంచి భోజనం అయితే బాగానే ఉంది. సాంబార్ గింబార్ మేము కూడా తిన్నాము. మీరు కూడా తిని టేస్ట్ చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వం ఒక దృక్పథంతో ఈ పనిచేస్తా ఉంది. ఒక సంకల్పం ఆ రోజు అయితే చదివిన చెప్పారు లోకేష్ బాబు గారు, దాన్ని తూచా తప్పకుండా ఈరోజు పాటించడం జరిగింది. అది that is the commitment of the government. కాబట్టి గవర్నమెంట్ కమిట్మెంట్ తోనే పనిచేస్తా ఉంది. ఇదే విధంగా ఈరోజు టీచర్లు కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఇష్టం వచ్చారు కూడా కొత్తగా విధానం తీసుకురావడం జరుగుతుంది. టీచర్లు ఎంతో ఆనందదాయకంగా ఉంది. వారి ముఖాలు చూస్తారు, చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఉండేది ఏమిటంటే ఈ రోజు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని కోట్ల రూపాయలు, పది లక్షల కోట్ల రూపాయల పైచిలుకు అప్పు ఉంది. దానికి తోడు మళ్ళీ అప్పుతో పాటు అసలు కట్టాలా, వడ్డీ కట్టాలా? ఎన్ని వేల కోట్లు అయితే మూడు పర్సెంట్ కలెక్టర్ గారు చెప్పాలా? దాదాపుగా పదివేల కోట్లు అవుతుంది, ఎనిమిది వేల కోట్లు అవుతుంది. అన్ని కూడా అధిగమించి మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఈ కార్యక్రమం సంక్షేమ కార్యక్రమం, మళ్ళీ ఉచిత బస్సు కోసం కూడా మన ముగ్గురు మంత్రుల టీం కూడా పోవడం జరిగింది. అది ముఖ్యంగా మహిళా మంత్రులను పంపించడం జరిగింది ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పాటు. ఆ స్కీమ్ కూడా ఉగాది తర్వాత ఉగాది నుంచి మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు. దాన్ని కూడా భవిష్యత్తులో ఉచిత బస్సు కార్యక్రమం కూడా సూపర్ సిక్స్ ఏదైతే చెప్పినామో మొత్తం గ్యాస్ తో సహా, తర్వాత పెన్షన్ తో సహా అన్ని కూడా అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. రైతు బంధు పథకం కూడా ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇస్తే దాన్ని మ్యాచింగ్ గ్రాంట్ గా మనం కూడా పదివేలు ఇచ్చి రైతులు కూడా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి సూపర్ సిక్స్ చెప్పిన ఏదైతే ఏదైతే వాగ్దానం చేశామో అవన్నీ కూడా ఈ మార్చి ఏప్రిల్ లోపల కంప్లీట్ చేస్తామని చెప్పి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.